METRO UDAYAM News కి స్వాగతం. నిజామాబాద్ జిల్లా ముప్కాల్ మండలంలోని తాజా బీజేపీ నాయకులు ముస్కు భూమేశ్వర్ మీడియాతో మాట్లాడారు. ప్రపంచ దేశాలు భారతదేశం వైపు చూసే దిశగా కార్యక్రమాలు చేపట్టడం గర్వకారణంగా భావించి రెండు పర్యాయాలు ఎంపీగా గెలిచిన ధర్మపురి అరవింద్, జిల్లా బీజేపీ అధ్యక్షులు దినేష్ కులాచారి, నూతనంగా పసుపు బోర్డు చైర్మన్ గా ఎంపికైన అంకాపూర్ పల్లె గంగారెడ్డి శుభాకాంక్షలు తెలుపుతూ వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో ఎంపీ అరవింద్ అన్న నాయకత్వంలో ఎంపీటీసీ, జెడ్పీటీసీ, సర్పంచ్ గ్రామ గ్రామాన బీజేపీ జెండా ఎగురవేస్తామని, రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రజల విఫలం అవుతుందని తెలిపారు.
నేను ముస్కు భూమేశ్వర్, ప్రాపర్ ముప్కాల్ విలేజ్. గత కొన్ని సంవత్సరాలుగా మేము మా ఫస్ట్ ప్రియారిటీ రాజకీయ జీవితం అయినప్పటికీ, టీడీపీ అయినప్పటికీ, ఆ తర్వాత తెలంగాణ వచ్చిన తర్వాత అప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో టీఆర్ఎస్లోకి వెళ్ళడం జరిగినది. కానీ ఇప్పుడు మన ప్రధానమంత్రి మోడీ గారికి ఆకర్షితులమై మేమిప్పుడు అరవింద్ గారి సమక్షంలో, మా ఎలైటి అన్నపూర్ణమ్మ గారి సమక్షంలో, మల్లికన్న గారి సమక్షంలో మేము బీజేపీ పార్టీలో చేరడం జరిగినది. ఎందుకోసం అంటే ఏ దేశం వెళ్ళినా కానీ కంపల్సరిగా మన మోడీ గారి చరిత్ర కంపల్సరిగా కనబడుతున్నది. ఆయన అమెరికా పోయినా, రష్యా పోయినా, లేకపోతే ఉక్రెయిన్ పోయినా కానీ అక్కడ యుద్ధాలు జరుగుతున్నాయి. రష్యా ఉక్రెయిన్లో యుద్ధం జరుగుతున్నప్పటికీ కూడా ఇరు దేశాలు కూడా కలిసి వారు ఎంతో ఆహ్వానించి వారు చెప్పినటువంటి విధంగా మనకు ఏదైతే ఆయిల్ సప్లై ఉందో ఆయిల్ సప్లైని కూడా ఎక్కడ మనకు ఇండియాకు మాత్రం ఆపద్దు అనే ఉద్దేశంతో వారు కూడా మన మోడీ గారి మాట విని మనకు ఎక్కడ కూడా ఏం సంబంధం లేకుండా మనకు పంపడం జరిగినది. అంటే వారి పట్ల ఆకర్షితులమై ఇలా మోడీ గారి జీవితమే ప్రజా సంక్షేమ జీవితంగా మారుతున్నది కనుక మేము వారిపై ఆకర్షితులమై అరవిందన్న గారి సమక్షంలో మేము పార్టీలో చేరడం జరిగినది. నేను చేరింది ఒక అధికార పార్టీ కాంగ్రెస్లో కాదు, మరియు ఒక ఎమ్మెల్యేగా ఉన్న అంతకుముందు మంత్రిగా ఉన్నటువంటి ప్రశాంత్ అన్న గారు, మరియు ఇప్పుడు ఎమ్మెల్యేగా ఉన్నటువంటి ప్రశాంత్ అన్న గారిని కాదని చెప్పేసి మేము ఎందుకోసం అంటే మోడీ గారికి సేవ చేయలేని ఉద్దేశంతో మేము పార్టీలో చేరడం జరిగినది. సరే, అది ఏమైనప్పటికీ కూడా మాకు స్థానిక సంస్థల ఎలక్షన్స్లో మా పార్టీలో కార్యకర్తలు పుష్కల రాష్ట్రంలో అధికారంలో లేనప్పటికీ కంపల్సరీగా ఇప్పుడు ఏవైతే స్థానిక సంస్థల ఎలక్షన్స్ అవుతున్నాయో, ఈరోజు ప్రధానమంత్రి మోడీ గారు ఉన్నారు. 3 నెలలకు ఒకసారి బియ్యం ఇస్తున్నారు. వారు సెంట్రల్ నుంచి ఇచ్చేటువంటి ఒక పర్సన్కు 5 కిలోల చొప్పున రాష్ట్రానికి ఇస్తున్నారు. సింధూర్ కార్యక్రమం కూడా మనకు జరిగినది. అటు కార్యక్రమాల్లో ఎంత విజయవంతంగా అక్కడ ఉన్నటువంటి పాకిస్తాన్లో ఉన్నటువంటి ఏవైతే వెపన్స్ ఉన్నాయో ఆ వెపన్స్ అన్నీ కూడా ఈ 2 రోజుల రాత్రుల్లోనే ఆ వెపన్స్ అన్ని కూలగొట్టి మనం యుద్ధం అనేది అణిచివేసేటువంటి ధోరణిలో మోడీ గారు ముందుకెళ్లారు. అది అందరికీ కూడా మన గర్వకారణం. మనకు మన పాకిస్తాన్ మన దిక్కు చూడకుండా చేసినటువంటి ఘనత మన ప్రధానమంత్రి మోడీ గారి మీద ఉంది. దానికోసమే మేము మోడీ గారి పట్ల ఆకర్షితులమై మరి అరవింద్ గారి పట్ల ఆకర్షితులమై గత గవర్నమెంట్లో పసుపు బోర్డు తీసుకొస్తామని చెప్పేసి అరవింద్ గారు చెప్పడం జరిగినది. అందులో ముందు పసుపు బోర్డు కార్యక్రమం అది మన రాష్ట్రానికి, మన దేశానికి సంబంధించినటువంటి కార్యక్రమం తీసుకువచ్చడమే కాకుండా మనం ఆర్మూరు రైతు బిడ్డ పల్లి గంగారెడ్డి గారికి ఇవ్వడం అది మనకు కూడా గర్వకారణం. ఇంతకన్నా ముందు 7,000 8,000 క్వింటలకు పోయేటువంటి పసుపుని ఈ మధ్య కాలంలో పోయినసారి అయితేనేమి, మొన్న అంతకన్నా ముందు పోయినసారి అయితేనేమి 12,000 15,000 అటువంటి పోయినటువంటి ఘనత రైతు అంటే పసుపు ఏదైతే ఉందో క్వింటాలకు 15,000 పోయినటువంటి ఘనత మన అరవింద్ గారికి మరియు అమిత్ షా గారికి, మోడీ గారికి దక్కుతుందని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. ఇప్పుడు మనకు ఏదైతే ఉందో అది మనకు వచ్చే విధంగా చేసినటువంటి అరవింద్ అన్న గారికి మేము ప్రత్యేకంగా కృతజ్ఞత తెలియజేస్తున్నాం. పసుపు బోర్డును కూడా మన ఆ ఫ్యాక్టరీని మన తెలంగాణలోనే కాకుండా మన ఇందూరులోనే ఉంచడం మాకు అందరికీ కూడా గర్వంగా ఉంది. ఈరోజు స్థానిక సంస్థల ఎలక్షన్స్ వస్తున్నాయి. ఎంపీటీసీ అయితేనేమి, ఎంపీపీ జెడ్పీటీసీ అయితేనేమి, మరియు సర్పంచ్ ఎలక్షన్స్ అయితేనేమి, ఈ మధ్యకాలంలోనే అరవిందన్న గారి సమక్షంలో మొన్ననే 8 మంది ఎంపీలం ఉన్నాం. అవసరమైతే రెండు రెండు ఎంపీలు కూడా ఒక ఎంపీకి బాధ్యతలు అప్పచెప్పి కంపల్సరిగా మనమైతే ఏమైతే మనం ఉన్నామో అదేవిధంగా మనం కంపల్సరిగా ఆ రెండు రెండు సీట్లయితే ఎంపీ సీట్లు అయితే ఉన్నాయో అలా ముందుకెళ్ళాలని చెప్పేసి అంటే అరవింద్ అన్న గారు చెప్పడం జరిగినది. అరవింద్ అన్న గారు చెప్పారు కంపల్సరిగా ఏంది మా జిల్లా అయితే కంపల్సరిగా మేము జెడ్పీ మేము కొడుతున్నామని చెప్పి చెప్పారు. అదేవిధంగా ఇప్పుడు అన్నకు నిజామాబాద్ జిల్లా ఉంది, ఇంకా అవసరమైతే కామారెడ్డి జిల్లా కానీ ఆ బేసిక్లో చేసుకుంటే ఇంకా 2 జిల్లాలు అదనంగా తీసుకొని, లేకుంటే కరీంనగర్ జిల్లాలో అయితే మీరు అదనంగా తీసుకొని వారు కూడా గెలిపించేందుకు సిద్ధంగా ఉన్నారు. ఆ బేసిక్ అరవింద్ అన్న గారు ఏదైతే చెప్పారో ఆ బేసిక్ కూడా అందరూ కూడా తీసుకొని మనం రాష్ట్రంలో 33 జిల్లాలలో కనీసం ఒక 20 జెడ్పీ చైర్మన్ మనం కొట్టే విధంగా అరవింద్ అన్న గారు ప్లాన్ చేశారు. మొన్ననే మీటింగ్ పెట్టి కూడా చెప్పారు. మా అన్నపూర్ణమ్మ అయితేనేమి, మా మల్లికన్న అయితేనేమి, మరి మేమైతేనేమి, మేమందరం కూడా ముందున్నాం. కార్యకర్తలు చాలా ఉత్సాహంగా ఉన్నారు. నాయకులు అయితేనేమి, ఇంకా మరి పబ్లిక్ అయితే ఇంకా మరి విపరీతంగా ఉత్సాహంగా ఉన్నారు. పబ్లిక్ అయితే అరే కంపల్సరిగా మన హిందూయిజం అయితేనేమి, మన పార్టీ అయితేనేమి, వీళ్ళు ఏం ఆశించని వాళ్ళు, నిస్వార్థంగా పనిచేసే వాళ్ళు, రైతు కామన్ అటువంటి రైతులకైతేనేమి మరి ప్రజలకైతేనేమి కంపల్సరిగా మనం ఈసారి బీజేపీకి వేద్దామని చెప్పేసి ఉద్దేశంతో ఉన్నారు. కంపల్సరిగా మా 8 మండలాలు ఉన్నాయి మా బాల్కొండ కాన్స్టిట్యున్సీలో. ఇవి కంపల్సరిగా 4-5 ఎంపీలు మాకు కూడా పూర్తి బాధ్యత అప్పచెప్పారు. అరవింద్ అన్న గారు కూడా పూర్తి బాధ్యత అప్పచెప్పారు. ఏదైతే ఎట్టి కార్యక్రమాలు ఉన్నా కానీ, ఏది కాన్స్టిట్యున్సీ అయితేనేమి, ఇంకా వేరైతేనేమి, ఎటైనా కానీ కంపల్సరిగా మీరు తిరగండి, మన కార్యకర్తలు గెలవాలా, మన పార్టీకి సర్పంచులు అయితేనేమి, జెడ్పీటీసీలు అయితేనేమి, ఎంపీపీలు అయితేనేమి, ఎంపీటీసీలు అయితేనేమి కంపల్సరిగా మనం గెలిచే విధంగా ముందుకెళ్ళాలి. 2 జెడ్పీటీసీలు మేము 20 జెడ్పీ చైర్మన్లు మేము కంపల్సరిగా మేము గెలుస్తామని చెప్పేసి నేను కోరుకుంటున్నాను.
రాష్ట్ర గవర్నమెంటు మేము ప్రతి ఒక్కరికి కూడా ఉచిత సిలిండర్గా 500 రూపాయలు మేము ఇస్తున్నామని చెప్పి చెప్తున్నారు. కానీ అది చాలా తప్పు. ఎక్కడ కూడా వస్తలేవు. 54,000 రూపాయలు అడిషనల్ ఛార్జ్ కింద ఇంకా మా దగ్గర ఎవరైతే బెనిఫిషర్స్ ఉన్నారో వారి దగ్గర మనం ఉల్టా వసూలు చేసేటువంటి కార్యక్రమం జరుగుతున్నది. అది చాలా తప్పు. మీరు ఏమైతే ఇచ్చారో 500 రూపాయలు సిలిండర్ తీసుకున్న వారికి కంపల్సరీగా 4 పర్యాయాలు కంపల్సరీగా మేము ఇస్తామని చెప్పారు. కానీ అది కంపల్సరీగా ఇంప్లిమెంటేషన్ అయితే లేదు. కాంగ్రెస్ గవర్నమెంటు అది అలా జరగకుండా ఉండాలి. ఇదే మోడీ గారు పిఎం కిసాన్ కింద ప్రతి ఒక్క రైతుకు 6,000 రూపాయల చొప్పున ప్రతి ఒక్క రైతుకు అంతమందికి ప్రతి ఒక్కరికి కూడా 6,000 రూపాయలు ఇస్తామని చెప్పేసి మాట చెప్పారు. అలాగే ప్రతి ఒక్క ఖాతా. కానీ వారి అధికారం వచ్చేదాకా ఒక మాట చెప్పి అధికారం వచ్చిన తర్వాత వేరే మాటలు చెప్పేటువంటి విధాలు అవి తప్పని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. మేము ఏమైతే మాట ఇచ్చామో మాట ప్రకారం మేము నిలుచుంటాం, ముందుకెళ్తాం. అది మా పక్క మా లెక్క. కానీ అధికారం వచ్చేదాకా ఒక లెక్క, అధికారం వచ్చిన తర్వాత ఇవన్నీ ఎవరు పట్టించుకుంటారులే అని చెప్పేసి అంటే ఆ విధం కరెక్ట్ కాదు. అంతకన్నా ముందు ఉన్న 10 ఏళ్ళు ఉన్నటువంటి కేసీఆర్ గారు అలాగే చేశారు, ఇప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ కూడా అలాగనే చేస్తున్నారు. ఇవన్నీ మాటలు కూడా ఈ రెండు పార్టీల మాటలు కూడా నమ్మకండి. కంపల్సరిగా మోడీ గారు మన దేశాన్ని ప్రపంచ దేశాల్లో ముందుకు తీసుకెళ్లేటువంటి విధంగా చేస్తున్నాడు కనుక ఆయన మాటలు నమ్మి ఆయన పట్ల ఆకర్షితులై మీరు కంపల్సరిగా మన దేశాన్ని ముందుకెళ్లే విధంగా మన సింధూర్ యుద్ధం జరిగినప్పుడు కూడా ప్రతి ఒక్కరు కూడా మేము కంపల్సరిగా మా దేశానికి మేము అండగా ఉంటాం. ఎవరైనా అయితే మీకు ఇష్టం లేకపోతే పాకిస్తాన్కి వెళ్ళిపోండి అని చెప్పేసినటువంటి విధంగా వారందరూ కూడా చెప్పడం జరిగినది. అదేవిధంగా మనమందరం కూడా మోడీ గారి సమక్షంలో ఇక ముందు కూడా మోడీ గారిని ముందర ఉంచుకొని మనం ఇంకా మన దేశాన్ని పురోగతిగా తీసుకువెళ్ళాలని చెప్పేసి అని కోరుకుంటూ.